రే మగధీర కాదురా నువ్వు కొన్న కంపెనీ పేరు ఉంటుంది కదా అది చెప్పరా బాబు.
ఓ అదా నా మగధీర బండి అనుకున్నాను రా. హెవీ లోడెడ్ హెవీ లోడెడ్ ఎంత బరువు అయినా ఎత్తుకెళ్తుంది
ఆ, సరే.
ఏంటో తె- ఏంటో తెలుసా? ఎక్సెల్.
ఆ వందనాలు అయ్య గారు బాగున్నారా?
బాగున్నానండి. ఏంటండి రాజుగారు ఏంటి అరుస్తున్నారు? కేకలు వినపడుతున్నాయి.
ఏం లేదండి అయ్యగారు వాడికి నాకు ఎప్పుడు ఉండేదేనండి.
అవునండి.
అదే మా రోషన్ బాబు ఉన్నాడు కదండి అయ్యగారు.
అవునండి అవును.
వాడికి బయట ఒకటి కొందాం బైక్ ఒకటి కొందాం అనుకున్నాను అయ్యగారు.
ఆ,
వాడికి ఆయన తెలిసేవాళ్ళు పిలిస్తే మా రేంజ్ మొత్తం తెరిచారు చెప్తున్నాడు అయ్యగారు.
ఆడికి ఏం తెలుసండి ఇప్పుడు రోషన్ బాబుకి అంత అర్జెంటుగా బైక్ బైక్ ఎందుకండి?
అందుకే చిరాపడుతున్నానండి.
ఆల్రెడీ మీరు కారు మీద పంపిస్తున్నారు కదా, అసలే రోజులోటి బాగాలేదు. ఒక రెండు మూడు సంవత్సరాల తర్వాత కొందరికండిలే.
అంతేనంటారు అయ్యగారు?
అదే చేయండి.
సరేనండి అయ్యగారు. వాడు ఈ మధ్యలో నా మాట సరిగ్గా వినట్లేదు అయ్యగారు. వాడు అడిగిందే నేను చేయవలసి వస్తుంది. మీరు కూడా మీకు అప్పుడప్పుడు కనిపిస్తూ ఉంటాడు కదా, మీరు కూడా ఒకసారి చెప్పి చూడండి అయ్యగారు.
నేను చెప్తానులేండి నాలుగైదు మాటలు, అప్పుడే ఎందుకురా అని చెప్పేసి రోషన్ నేను చెప్తానులేండి.
ఆ, సరేనండి అయ్యగారు.
అయితే ఈ క్రిస్మస్కి మంచి పాస్టర్ గారిని పిలుద్దాం అనుకుంటున్నాను ఏమంటారు మీరు
ఆయ్. సరేనండి అయ్యగారు మీ ఇష్టం మీరు ఆ పనిలో ఉండండి నా ఎయిర్పోర్ట్లోనే ఉంటాను ఆ, వందనాలండి అయ్యగారు.
ఆ, సరే అండి థ్యాంక్ యూ ఎలా వస్తారండి.
రైట్ సార్.
అంటే నో- రెండు నెలలు అవ్వలేదు, అప్పుడే ఎగ్జామ్స్ అంట, ల్యాబ్స్ అంట, ఇంట్రెస్ట్ లేకుండా పోతుంది జీవితం అంటే.
అయినా కాలేజీలకి ఎవడు వెళ్తున్నాడు రా? అంగో ఆ గుంటను చూడు ఎంజాయ్ చేయి ఈ గుంటను చూడు ఎంజాయ్ చేయి, రోజు ఒక సినిమాకి వెళ్ళు ఎంజాయ్ చేయి.
మరి చదువురా?
అంతే కాలేజ్ అంటే
ఆ, తొక్కలో చదువు ఎవడ కావాలి చదువు? మా ఫ్రెండ్ ఒకడు ఉన్నాడు అది డిగ్రీ ఫస్ట్ ఇయర్లో పాస్ అయ్యాడు.
ఆ.
ఎందుకు గోంటలు పెయింటింగ్ వేసుకున్నాడు. ఆ అవసరం మనకి చదువులు.
ఆహా.
అంతెందుకు మన ఊళ్ళోనే చూడు డిగ్రీలు పీజీలు చేసిన వాళ్ళు కూలి పనులకి వెళ్తున్నారు నర్సరీలు చేయడానికి డిగ్రీలు పీజీలు ఎందుకు రోషన్
ఆ. అంతే అంటారా
సినిమాకి వెళ్ళామా అమ్మాయితో ఎంజాయ్ చేసామా మూవీకి వెళ్ళామా లైఫ్ అంతా ఎంజాయ్ చేసామా అట్లా ఉండాలి.
ఆ. ఆ. ఆ.
ఈ చదువులు కట్టంటే నా వల్ల అవదరా ఓకేనా?
చాలు చాలు రా బాబు ఆపండి. మీతో ఉంటే నాకు తలపోటు బీపీ ఎక్కువ అయిపోతుంది అన్నట్టు నా కారు వచ్చే టైం అయింది. అంత లోపల నా లవర్ని కలిసి వస్తా బాయ్.
అది అది చెప్పు నువ్వు ముందు నీకు లేట్ అయిపోతుందని చెప్పరా బాబు. ఎందుకురా మాకు ఇవన్నీ అలవాట్లు?
నా రాష్ట్రం కోసమే వాడు వాడు ఇద్దరు లవ్ చేసుకున్నామని తెలుసుకుంటాడేమోనే
తెలిస్తే ఏం చేస్తాడే వార్నింగ్ ఇస్తాడు తర్వాత హ్యాపీగా వాడితో లేచిపోయి వాడితోనే ఉండు.
ఆ ఇప్పుడు ఇదంతా ట్రెండేనే రోజా.
ఆ, మీరు ఉండండి మీరు ఇంకా భయపడిస్తున్నారు నా భయమంతా నా కోసమే.
హలో హలో
వాడికి ఏనైతే నేను తట్టుకోలేను
అబ్బో వచ్చారండి పెద్ద లైలా మధ్యలో ఎంత మంచోళ్ళేమో ఊర్లో ఇలాంటి వాళ్ళని.
ఆ, మీరుండండి
తల కూడా వచ్చేందరూ దొబ్బేద్దేమరా బాబు
హాయ్ రోషన్
ఆ, ఈసారి ఎలాగైనా రోజాని మూవీకి తీసుకెళ్ళాలి దీనికి ప్లాన్ కామెడీ గడి దగ్గర ఉంటుంది ఆడిని ఎలాగైనా సెట్ చేయాలి.